తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
గురుగారు, ప్రతి ఒక్కళ్ళు కూడా రాముణ్ణి ఆదర్శంగా తీసుకుంటూ ఉంటారు కదండి. అయితే రాముడు పుట్టినప్పుడు గ్రహాలన్నీ కూడా ఉచ్చ స్థానంలో ఉన్నాయి అని చెప్పేసి చెప్పారు. కానీ రాముడు పుట్టిన తర్వాత వాళ్ళ తండ్రి ఆజ్ఞ మేరకు రేపే పట్టాభిషేకం అని చెప్పేసి అదే నోటితోటి వనవాసానికి వెళ్ళిపోవాలి అని చెప్పేసి అన్నారు. అక్కడి నుంచి ఎన్ని కష్టాలు పడ్డారో అందరూ చూస్తూనే ఉన్నాం. మరి అంటే రాముడి జాతకంలో ఏమైనా దోషాలు ఉన్నాయంటారా? గ్రహస్థితి అంతా కూడా చాలా బాగుంది అని చెప్పిన నోటితోటే ఇన్ని కష్టాలు అనుభవించాడు కదండి. మరి రాముడు ఏమంటారు దీనికి?
మనం గమనించుకుంటేనమ్మా, పురాణ పురుషుల యొక్క జన్మని అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే దేశక్షేమము, ప్రపంచక్షేమం కోసం జన్మించినటువంటి వాళ్ళు, వాళ్ళ యొక్క అవతార స్వరూపంలో ఎన్నో మర్మగర్భమైనటువంటి విషయాలు దాగి ఉంటాయి. ముఖ్యంగా ఈ భూమి మీద ఘోరమైనటువంటి కలి, ఇప్పుడు మనం కలియుగంలో ఉన్న కలి అనుకుంటాం, కలి అంటే చెడు అని అర్థం. కాబట్టి ఆ చెడు పెరిగిపోయినప్పుడు ఆ చెడుని సంహరించి మంచిని పెంపొందింప చేయడం కోసం ప్రకృతిలే మనకు సహకరిస్తుంది. ఆ ప్రకృతిలో భాగంగా జీవించే మానవులమే ప్రకృతి సహాయంతో చెడుని మనం సంహరించడం జరుగుతుంది. అదేవిధంగా రావణాసురుడు కూడా జన్మించడం, రావణాసురుడికి చెడుకి ప్రతిరూపంగా చెప్పబడింది. అంటే ఇక్కడ రావణాసురుడి యొక్క జన్మ వృత్తాంతం తీసుకున్న అతనిలో కేవలం ఒకే ఒక్క దుర్గుణము చేత పూర్తిగా మనకు చెడుగా వర్ణింపడం జరిగింది. ఏంటంటే స్త్రీ వ్యామోహం. అంటే కోరి వచ్చిన స్త్రీని అనేటువంటిది పక్కకు పెట్టండి, తాను చూసినటువంటి ప్రతి స్త్రీని మోహింపాలి అనేటువంటి, మోహింప చేసుకోవాలి, పొందాలనేటువంటి తపననే అతన్ని పూర్తిగా నాశనం చేసింది. అది చాలా దుర్మార్గం. అందువలనే అనేక రకాలుగా శాపాలు పొందాడు. వేదవతి ఆ విధంగానే శాపం ఇచ్చింది. అలాగే కుబేరుడు కుబేరుని కోడలు నలకూబరుడు భార్య అలాగే శాపం ఇచ్చింది. ఇలా అనేక మంది శాప ప్రభావం చేత అతను పూర్తిగా నాశనం అవ్వడం జరిగింది. కానీ వరం పొందినటువంటి మానవుడు వానరుడి చేత తప్ప మిగతా ఎవ్వరి వల్ల నాకు మరణం రాకూడదని కోరుకున్నాడు. అంటే వానరుడిని నరుడిని మాత్రమే అల్పులుగా చూశాడు. కానీ మహోన్నతమైనటువంటి వ్యక్తి రాముడు జన్మించాడు. ఆ రాముడి చేతిలో మరణించడమే నాకు మోక్ష ప్రాప్తి అని ఎప్పుడో గ్రహించినటువంటి రావణాసురుడు ఆ విధంగానే రాముడి చేతిలో మరణించడం జరిగింది. ఇక్కడ సకల జ్ఞానవంతుడు, ఎంత శుభలక్షణాలున్న గొప్ప జ్యోతిష్య పండితుడు. మనకు చెప్పాలి అని అంటే ఇక్కడ మొదలు రావణాసురుని గురించి ఎందుకు చెప్పుకుంటున్నామంటే, రాముడు యుద్ధానికి ఆహ్వానం పలికినప్పుడు విభీషణుని అడుగుతాడు, ఎవరైనా మంచి ముహూర్తం పెట్టేవాళ్ళు ఉన్నారా ముహూర్తానికి అని అంటే, రావణాసురుడు చాలా గొప్ప జ్యోతిష్య పండితుడు, ఆయన ముహూర్తం గనక పెడితే తిరుగుండదు అని అంటాడు.
వెళ్ళి అంగదుని పంపిస్తాడు, ముహూర్తానికి పెట్టమని రాముడు ఆజ్ఞాపించాడండి, మీరు వచ్చి ముహూర్తం పెట్టండి అని అంటే రావణాసురుడు పురోహితుడి యొక్క విధంగా వచ్చాడు. రాముడి దగ్గరికి వచ్చి అక్కడ పురోహిత ధర్మం పాటించాడు రావణాసురుడు. అంటే ఏంటి, రావణాసురుడికి తెలుసు నేనే యుద్ధం చేస్తున్నాను, నేను యుద్ధం చేయబోయేది రాముడికే, రాముడితోనే.
ఓకే.
కానీ రాముడు ముహూర్తం పెట్టమని పిలిచినప్పుడు పురోహితుడి స్థానములో ఉండి చేయాల్సి వచ్చినప్పుడు పక్షపాతము చూపించకుండా ఉండాలి. ఎందుకంటే రావణాసురుడు బ్రాహ్మణ వంశం వాడు కాబట్టి ఒక పురోహితుడిగా రాముడి కోసం వచ్చినప్పుడు రాముడు గెలిచే ముహూర్తం పెట్టాడు అక్కడ.
హ్మ్.
అంతేకాని నేను చేస్తున్నాను యుద్ధం రాముడితోనే, నేను గెలిచే ముహూర్తం నేను పెట్టుకోవాలని అక్కడ పెట్టాల.
హ్మ్.
రాముడు గెలిచే ముహూర్తమే రావణాసురుడు పెట్టాడు. ఎందుకంటే రావణాసురుడిని పురోహితుడిగా పిలిచాడు రాముడు. కాబట్టి అంతటి గొప్ప జ్ఞానవంతుడు, గొప్ప ప్రజ్ఞావంతుడు అయినటువంటి రావణాసురుడైన స్త్రీ వ్యామోహం వల్ల, ఒక్క దుర్లక్షణం వల్ల పూర్తిగా విలన్ అయిపోయాడు, పూర్తిగా నాశనం చెందాడు. అది అవ్వాలి కూడా, ఎందుకంటే అది సరైనటువంటి లక్షణం కాదు. ఇక రాముని వారి జాతకం కనుక వస్తున్నట్లయితే రాముల వారి జాతకంలో ఎన్నో గొప్ప యోగాలు. అసలు జ్యోతిష్య శాస్త్రము నేర్చుకోవాలి అనుకునే వాళ్ళందరూ కూడా, పెద్ద పెద్ద వాళ్ళు గురువులందరూ కూడా కొంత జ్ఞానాన్ని పంచిన తర్వాత రాముడి జాతకాన్ని రిఫర్ చేయండి అని అంటారు. ఫస్ట్ రాముడి జాతకం మీద రీసెర్చ్ చేయండి, మీకేం తెలిసే రాముడి జాతకంలో అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే పంచమహాపురుష యోగాలు గురువు వల్ల, కుజుడు వల్ల, శుక్రుడు వల్ల, శని వల్ల మరియు చంద్రుడి వల్ల ఇవన్నీ కలుగుతాయి. బుధుడి వల్ల, ఈ 5 గ్రహాల వల్ల పంచమహాపురుష యోగాలు కలుగుతాయి. ఈ పంచమహాపురుష యోగాలు కూడా రాముడి జాతకంలో సుస్పష్టముగా ఉన్నాయి. శని ఉచ్చస్థితి వల్ల శశయోగము, శుక్రుడు ఉచ్చస్థితి వల్ల అమలయోగము, కుజుడు ఉచ్చస్థితి వల్ల రుచక యోగము, గురుచంద్రుల యొక్క కలయిక వల్ల గజకేసరి యోగము, ఇలాంటి యోగాలు అన్నీ ఉన్నాయమ్మా.
హ్మ్.
రవి ఉచ్చస్థితి వల్ల అధియోగము. ఎందుకనంటే రాముడు జన్మించినటువంటి సమయంలో గురువు ఉచ్చస్థితి, శని ఉచ్చస్థితి, కుజుడు ఉచ్చస్థితి, శుక్రుడు ఉచ్చస్థితి, రవి ఉచ్చస్థితి, ఇన్ని యోగాలు, ఇన్ని గ్రహాలు ఉచ్చస్థితిలో మరియు ఏ ఏ భాగాలలో అంటే ఏ ఏ డిగ్రీలలో ఉంటే పరమోచ్చని పొంది సకలంగా బలంగా ఉంటాయి 5 గ్రహాలంటే ఆయా డిగ్రీలలో ఉన్నప్పుడు రాముడి జననం జరిగింది.
హుహు.
ఇది మళ్ళీ సంభవించాలి అని అంటే మళ్ళీ యుగంలో ఒక్కసారి మాత్రమే.
ఓకే.
త్రేతాయుగం అంతములో రాముల వారి జననం ఇలా జరిగింది. చాలామంది ఇదేదో సినిమా అమ్మవారికి సంబంధించింది ఏదో వచ్చింది చూడండి అమ్మా, ఈ అనుష్క హీరోయిన్గా వచ్చింది, జేజమ్మ అరుంధతి.
అరుంధతి.
అందులో ఏం చెప్తారు, 80 సంవత్సరాలకు ఒకసారి అని.
అవును.
అట్లా ఉండదమ్మా, 80 సంవత్సరాలకు ఒకసారి గ్రహాలన్నీ మళ్ళీ ఒకే స్థానంలోకి రావు. రాముల వారి జాతకమే మళ్ళీ రావాలంటే మళ్ళీ అట్లాంటి 4 లక్షల సంవత్సరాలు గడిస్తే తప్ప అలాంటి గ్రహ సమ్మేళనం కలిగినటువంటి జాతకం ఏర్పడదు. యుగంలో ఒక్కసారి మాత్రమే అట్లాంటి గ్రహస్థితి కలుగుతుంది. కృష్ణుడు ఒక్కసారి మాత్రమే జన్మించాడు ద్వాపరయుగంలో, మళ్ళీ తర్వాత జననం జరిగింది అట్లాంటిది. అట్లాగే ఇది కూడా. కాకపోతే ఇన్ని మహాపురుష యోగాలు ఉన్నటువంటి రాముడి జాతకంలో కూడా కొన్ని దోషాలు ఉన్నాయి. మనం గనుక గమనించుకున్నట్లయితే కర్కాటక లగ్నం, లగ్నంలో గురువు చంద్రుడు ఉచ్చస్థితి, పునర్వసు నక్షత్రం 4వ పాదంలో జన్మించారు. పునర్వసు నక్షత్రం 4వ పాదం అయిన తర్వాత పుష్యమి నక్షత్రం కలుగుతుంది. పుష్యమి నక్షత్రము 19 సంవత్సరాలు, అంటే శని మహాదశ 19 సంవత్సరాలు, బ్యాలెన్స్గా ఒక 3-4 సంవత్సరాలు ఉందనుకుందాం, అంటే 22 ఏళ్ళు. ఈ శని మహాదశలో ఉండగానే వివాహ స్థానాధిపతి అయినటువంటి శని మహాదశ ఉండగానే అతనికి వివాహం జరిగింది. కాబట్టి ఈ వివాహం చిన్నప్పుడు ఉన్నప్పటికీ కూడా ఎక్కువ కాలము తల్లిదండ్రుల దగ్గర లేడు. వనవాసంలో అతనికి యాగ సంరక్షణార్థమై వనవాసానికి వెళ్ళాడు. అక్కడ ఎక్కువ సంవత్సరాలు గడిచాయి. ఆ యజ్ఞ సంరక్షణ కోసం విద్యలో బల అతిబల అనేటువంటి విద్యలు విశ్వామిత్రుడి ద్వారా గ్రహించడం, అనేక శస్త్రాస్త్రాలన్నీ కూడా అభ్యసించడం, పొందడం అవన్నీ జరిగాయి. ఆ ప్రభావము చేత దుష్ట సంహారం జరిగింది, మారీచ సుబాహులు వీళ్ళందరినీ కూడా. కానీ రాముడు ధర్మాన్ని చాలా పాటించేవాడు. ధర్మం అంటేనే రాముడు, రాముడు అంటేనే ధర్మం. అసలు రాముడి తర్వాత ధర్మం పుట్టిందా అన్నట్లుగా ఉంటుంది రాముడి జీవితం. అందుకే ఇప్పటికీ కూడా ప్రతి జంట కూడా రాముడి లాంటి కొడుకు కావాలని కోరుకుంటారు, అంతే తప్ప ఇంకా ఎలాంటి వ్యక్తిని చూపించరు. అలాగే ఏ తండ్రి అయినా నా కొడుకు రాముడిలా ఉంటే చాలు, ఏ అమ్మ అయినా నా భర్త రాముడిలా ఉంటే చాలు, రాముడిలాంటి భర్త కావాలని కోరుకుంటారు. అందుకే ఏ దేవుళ్ళని కూడా చూపించరు, రాముడి మాత్రమే ఫోటో చూపిస్తారు అమ్మాయిలు. అందుకనే ఇప్పటికీ కూడా వివాహ సందర్భాల్లో జానక్యాహ కమలాహ పుటాంజ అని చెప్పేసేసి వస్తుంది. అంటే ఆ శ్లోకము సీతారాముల యొక్క కళ్యాణాన్ని వివరించే అర్థముతో ఉన్నటువంటి శ్లోకమే మొట్టమొదటిగా వివాహ మహోత్సవ ఆహ్వాన పత్రికలో ప్రతి తెలుగునాట ప్రతి కుటుంబంలో ఆ యొక్క శ్లోకముతోనే వివాహం సంబంధించిన ఆహ్వాన పత్రిక ప్రారంభమవుతుందంటే సీతారాముల అన్యోన్య జంటకి ప్రతిరూపం అది. అంతేకాకుండా రాముల వారు చిన్నప్పుడే కష్టాలు పడ్డారు. ఎందుకనంటే చిన్నతనంలోనే రాజులు సైతము, కండలు తిరిగినటువంటి రాజులు, కాకలు తీరినటువంటి రాజులు సైతం కూడా చెయ్యలేనటువంటి గొప్ప గొప్ప బాధ్యతల్ని చిన్నతనంలో, పసిప్రాయంలో, టీనేజ్ ఏజ్లో, మనం ఇప్పుడు టీనేజ్ అంటాం, కానీ ఆ టీనేజ్లోనే పెద్ద పెద్ద బాధ్యతల్ని భుజాన వేసుకున్నాడు రాముల వారు. అంటే ఎంత కఠోరమైన శ్రమ చిన్నతనంలో అనుభవించాడో. ఒక గొప్ప చక్రవర్తి కొడుకుగా జన్మించినటువంటి వాడు భవిష్యత్తులో ఈ యొక్క ప్రపంచాన్ని పాలించే మహారాజు. అటువంటి రాజు భోగలాలసుడుగా ఉండి భోగాలు అనుభవిస్తూ ఉండకుండా టీనేజ్లో పసిప్రాయంలో అడవికి వెళ్ళాడు అనంటే అతని జాతకంలో కష్టాలు ఉన్నాయనే కదమ్మా. కష్టపడిందే విజయం రాదు కదా. ఇప్పుడు మనము కష్టాల గురించే తెలుసుకుంటున్నాం, రాముడి మంచి గురించి కూడా చెప్పుకుందాం. ఇది అయిపోయింది. వివాహము సందర్భంగా వివాహము కోరి వివాహం చేసుకున్నాడు. ఇక్కడ ఏంటి కోరి అంటే స్వయంవరంలో గెలుచుకున్నటువంటి వివాహం అంటే ఏంటి ఇక్కడ? కర్కాటకం, సింహ, కన్య, తుల, వృశ్చికం అంటే ప్రేమ వివాహం అన్నట్టే లెక్క ఒక రకంగా. రాముల వారిది సీతావారిది ప్రేమ వివాహం అంటే ఎట్లాంటి ప్రేమ వివాహం? ఎలా అతను గెలుచుకున్నాడు. ఒక అమ్మాయిని గెలుచుకోవడం ప్రేమ వివాహంలో ఒక అబ్బాయి మనస్సుని అమ్మాయి గెలుచుకొని పెళ్లి చేసుకున్న, అమ్మాయి మనస్సుని అబ్బాయి గెలుచుకున్న ప్రేమ వివాహమే కదా.
అవును.
స్వయంవరం అంటే తనని గెలుచుకున్నాడు అంటే ఇక్కడ ఏంటి? పంచమాధిపతి, ప్రేమ స్థానాధిపతి వివాహ స్థానంలో ఉన్నాడు కాబట్టి అది గెలుచుకోవడం జరిగింది. ఎందుకనంటే అక్కడ వివాహ స్థానంలో కుజుడు ఉండడం, ఈ కారణం చేత మీకు తన భార్య అయోనిజ భూమికి సంబంధించినటువంటి పుత్రిక భూమిలో లభించింది కదా. అంటే వివాహ స్థానములో భూకారకుడైనటువంటి కుజుడు ఉండగా జన్మించినాడు కాబట్టి భూమి పుత్రిక తన భార్య అయ్యింది అని చెప్పడం. అంటే భార్యాస్థానంలో కుజుడు ఉన్నాడు, ఉచ్చస్థితి పొంది ఉన్నాడు. అంటే దాని అర్థం కుజుడు భూకారకుడు, భూమి ద్వారా అయోనిజగా జన్మించినటువంటిది. గురుకుజుల వీక్షణ, చంద్రకుజుల వీక్షణ, ఇవన్నీ కూడా గజకేసరి యోగం, ఇవన్నీ కూడా రాముడి యొక్క జీవితంలో గొప్ప లక్షణాలు. అంటే కోపం ప్రదర్శించాల్సిన సమయంలో కోపము, అలాగే శాంతము ప్రదర్శించాల్సిన సమయంలో శాంతాన్ని ఈ మూడు గ్రహాల యొక్క పరస్పర వీక్షణ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా వీరి వివాహము అయిన తరువాత కొన్ని సంవత్సరాలు ఆనందంగా జీవించారు. చాలామంది వీక్షించేటువంటి ప్రేక్షకులు అనుకునేటువంటిది ఏంటంటే, ఇలా వివాహం అయ్యింది, కోడలు ఇంటికి వచ్చింది, మరుసటి రోజే కైకేయి వరములు అడగడం, దశరథుడు ఓకే అనడం, వీళ్ళు వనవాసానికి వెళ్ళారంటారు. కాదమ్మా, కొన్ని సంవత్సరాలు వివాహం అయిన తర్వాత ఆనందంగా ఈ యొక్క అయోధ్యలో గడిపారు సీతారాములు. గడిపిన తరువాత అప్పుడు వనవాసానికి వెళ్ళారు. వనవాసానికి వెళ్ళేటప్పుడు అమ్మవారు ఆ రామాయణంలో ఉటంకిస్తాడు వాల్మీకి. ఏం చెప్పాడనంటే, ఏం చెబుతుంది శ్లోకంలో, వనవాసానికి వెళుతున్నాము, వనవాసానికి వెళ్ళేటువంటి సందర్భంలో నా భర్త వయస్సు 25, నా వయస్సు 18 అని చెబుతుంది. అంటే నా భర్త వయస్సు 25 సంవత్సరాలు వనవాసానికి వెళ్ళేటప్పుడు, నా వయస్సు 18 సంవత్సరాలు అని చెబుతుంది. కాబట్టి వాళ్ళు యుక్త వయస్సులోనే వాళ్ళు వెళ్ళారు. చాలామంది రాముడు పరమత సహనాన్ని చాలా పాటించాడు. పరమత సహనం అంటే ఇతరులని కూడా హక్కున చేర్చుకున్నాడు. తనకి మిత్రులైనటువంటి వాళ్ళు ఏ కులమని చూడలేదు. ఇక్కడ మీరు గమనించుకుంటేనమ్మా, రాములు విద్యాభ్యాసము చేసినటువంటి సమయంలో నిషాద కులానికి చెందినటువంటి గుహుడు, అంటే బోయ కుల వంశానికి చెందినటువంటి గుహుడు కూడా తనతో పాటు చదువుకున్నాడు, మిత్రుడు. అందుకనే పడవ దాటేటప్పుడు గుహుణ్ణి ఆలింగనం చేసుకుంటాడు. మిత్రమా, నువ్వు సహాయం చేశావు, నేను అయోధ్య నగరం నుంచి నేను వేరే ప్రాంతానికి వెళుతున్నాను, నదిని నాకు దాటవేశావు, నాకు గొప్ప సహాయం చేశావని చెప్పి గుహుణ్ణి ఆలింగనం చేసుకుంటాడు. అంటే ఒక నిషాద కులంలో జన్మించిన వ్యక్తిని శ్రీరాముల వారు ఆలింగనం చేసుకున్నారు అని అంటే అక్కడ ఆ కాలములోనే అన్ని కులాలని గౌరవించే స్థితి ఉందని అర్థం చేసుకోవాలి. తెలియక పిచ్చి ప్రసంగాలు వాగుతుంటారు కొంతమంది, మమ్మల్ని తొక్కేశారు, కింద కులం వాళ్ళని అణిచేశారు అని అంటుంటారు. అది అణిచివేసేటట్టయితే రాముడు చూపించాలి కదా.
అవును.
అంటే రాముడు ఆ కాలంలోనే అన్ని కులాలు ఒకరినొకరు గౌరవించుకొని పరస్పర ప్రేమ సంబంధాలు, మైత్రి సంబంధాలు ఆ కాలంలో ఉన్నాయి. మధ్యలో బ్రిటిష్ వాళ్ళు కొంతమంది చేశారు, కమ్యూనిస్టులు కొంతమంది ఇంకా దాన్ని రగిల్చారు తప్ప అన్ని కులాలని అన్ని కులాల వాళ్ళు గౌరవించారు, అందులో సందేహం లేదు. మాయా కల్పిత కథల వల్ల పాపం కొంతమంది మమ్మల్ని కిందతనంగా చూశారని చెప్పి బాధపడుతూ పై కులం వాళ్ళని ఆక్రోశిస్తారు. ఇది అబద్ధము, గ్రహించలేక దీన్ని ఇప్పటికీ కూడా చాలామంది అంగీకరించరు. కానీ మరి పూర్వకాలంలో అన్ని కులాలు కూడాను ఒకే తాటి కింద ఉండేటివి. ఎవరికి వాళ్ళు వాళ్ళు గౌరవించుకునేవాళ్ళు, ఏ వృత్తిని కూడా అందులో విస్మరించలేదు. ఇక తరువాత మైత్రి చేసుకున్నాడు సుగ్రీవుడితో, అంటే అమ్మవారు వెళ్ళిపోయింది. అక్కడ ఏంటి, అమ్మవారికి సంబంధించి వనవాసం చేసేటప్పుడు చిన్నతనంలోనే వనవాసం చేశాడు కదా, 25 సంవత్సరాల వయస్సులో అడవి బాట పట్టాడు కదా.
అవును.
మరి యుక్త వయస్సులో ఉండి రాజభోగాలు అనుభవించి రాజ్యాన్ని పొంది రాజుగా ప్రకటింప చేసుకొని నేను ఉండను, నేను వెళ్ళిపోను నాన్న, నీ మాట వినను అంటే ఏం చేస్తాడు దశరథ మహారాజు? ఏం చేసేవాడు కాదు కదా. అయినా తండ్రి తనకు మాట ఇచ్చాడు భార్యకి, కాబట్టి తండ్రి మాటే శిరోధార్యమని భావించి అడవుల బాట పట్టాడు, నార వస్త్రములు ధరించాడు.
కందమూలాలు తినుకుంటూ ఉన్నాడు. చాలామంది తెలియక రాముడు క్షత్రియుడు మాంసం తిన్నాడు అంటాడు. ఏ వాల్మీకి రామాయణంలో చూపించమని చెప్పండి, ఎక్కడా చెప్పబడలేదు రాముడు మాంసము తినలేదు. ఎందుకంటే జంతువధ అంటే ప్రాణిని సంహరించడమే. ప్రాణిని సంహరించినటువంటి విధంగా రాముడు ఏనాడు ధర్మాన్ని అతిక్రమించలేదు. కాబట్టి రాముడు శాకాహారాన్నే భుజించాడు కానీ మాంసాహారాన్ని భుజించలేదు, భుజించలేదు, భుజించలేదు. ఇది కల్పిత గాథ. ఒక విషనారి, ఒక ఆడవాళ్ళలో ఒక విషనారి బయలుదేరింది, రామాయణ విషవృక్షం అని చెప్పి మొత్తం పూర్తిగా రామాయణాన్ని అంతా కూడా అభాసుపాలు చేసి ఒక కథలల్లి 2 పుస్తకాలు రచించింది. ఆ మహానుభావురాలు ఇప్పటికీ బ్రతికే ఉంది, కానీ సర్వం కోల్పోయింది. ఏకాకిగా పండుటాకులుగా ఉండి ఏకాకిగా బ్రతుకు దైన్యంగా జీవిస్తుంది.